లక్షలాది మంది భ- భక్తులు మేడారం జాతరకు వస్తుంటే ఇట్లా హెవీ వెహికల్స్ వస్తున్నాయి. కనీసం జాతర అయిపోయేదానికన్నా కూడా ఇసుక లారీలు ఆపేటువంటి సోయి లేదు. కానీ టిఆర్ఎస్ నాయకులకు ఈ రకంగా మాస్కులు ధరించండి, జాగ్రత్తలు పాటించండి అని మా పేర్లతో గోడల మీద పేర్లు రాస్తుంటే దురహంకారంతో వాటిని మలిపేసి వీళ్ళకేమైనా సోయి ఉందా? నిన్ననే ఒక మరి ములుగు టౌన్ లో ఒక వ్యక్తి ఇసుక లారీ గుద్ది చనిపోవడం జరిగింది. కనీసం జాతర ఇంకా పది రోజులు లేదు, ఆపాలన్నటువంటి సోయి లేదు. కానీ నా పేర్లు మలపాలంటే ఏమైనా ఎలక్షన్ కోడ్ ఉందా? జస్ట్ వచ్చిపోయేటువంటి భక్తులకు స్వాగతం చెప్తూ మరి ప్రకృతిని కాపాడదాం, పర్యావరణాన్ని కాపాడదాం, ప్లాస్టిక్ ను నిషేధిద్దాం, అదే విధంగా మాస్కులు ధరించండి, కరోనా నుంచి జాగ్రత్త పొందండి అని రాసేటువంటి మా పేర్లను గోడల మీద లేకుండా మలపగలిగినరేమో కానీ ప్రజల మనసులోంచి మలిపేలేరు. దురహంకారులారా, ఈ ములుకు ఒకరో ఇద్దరు శని పట్టినట్టుగా ఉన్నారు. ప్రజా సమస్యలు, ప్రజల కష్టాలు ఉన్నప్పుడు బయటికి రానటువంటి వ్యక్తులు ఇవాళ జాతర అంటనో ఇసుక అంటనో బయలుదేరి వస్తా ఉన్నారు. ఇప్పుడు మా జాతర మా ప్రాంతానికి వచ్చినటువంటి భక్తులు సక్రమంగా రావాలి అని మేము స్వాగతం పలుకుతానేమో మొత్తము మరి మా అంటే వాటిని తుడిపేసిర్రు. వచ్చిపోయేటువంటి లారీలతోటి ఇబ్బంది పడుతున్నటువంటి భక్తుల గురించి మరి వాళ్ళ ప్రాణాల గురించి మాత్రం చర్యలు తీసుకోవాలి, జాగ్రత్తలు తీసుకునేటువంటి సోయి లేనటువంటి నాయకులు ఈరోజు ఈ బుద్ధి బుద్ధి లేనటువంటి పనులు చేస్తా ఉన్నారు. ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయడము ఎంతవరకు కరెక్టో మరి కేసీఆర్ గారు ఆలోచించుకోవాలి. వారిని చూస్తే ఏమని చూసినట్టు.